అస్సలాము అలైకుం, నమస్తే కిచెన్ క్వీన్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన ఛానల్లో చేయబోయేది వైట్ చికెన్ recipe అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, రోటీలోకి నాన్లోకి సూపర్ కాంబినేషన్ అండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని బాగా వాష్ చేసి ఇలా మ్యారినేషన్ చేసుకునేదానికి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొద్దిగా గరం మసాలా, హాఫ్ కప్ పెరుగుని వేసి అన్నిటినీ ఒకసారి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు గ్రేవీ కోసము ఒక మసాలాను అయితే రెడీ చేసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ని పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. దానిని ఇందులో వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పుల్ని, 4 పచ్చిమిర్చిని యాడ్ చేసి ఫ్రై చేసి చల్లారిన తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా ధనియాల పొడిని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి అండి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇప్పుడు ఇందులో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని వేసి బాగా కలుపుకుంటున్నాను. పేస్ట్ బాగా కుక్ చేసుకోవాలండి, నూనె పైకి తేలేంత వరకు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతిని, అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసి మరో 5 నిమిషాలు నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా సింపుల్గా, టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా రోటీలోకి వైట్ చికెన్ recipe అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.